హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ పూర్తయిపోయాయి కదా. మధు కావ్యం రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటాను కాబట్టి మిస్ చేయకుండా వింటూ ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 9లోకి వెళ్ళిపోదామా? విజయవాడ మదర్ తెరిసా ఆశ్రమానికి చేరిన తరువాత అందరి పిల్లలు కాస్త భయంగా బెరుకుగా ఉండేవాళ్ళు. అప్పుడున్న పిల్లల్లో దేవి అనే అమ్మాయి కావ్యాంజలిని చాలా ఇష్టంగా చూసుకునేది. ఒకరోజు కావ్యకి వామిటింగ్ అయ్యింది. దాంతో డ్రెస్ చేంజ్ చేసేందుకు దేవి నానా తంటాలు పడుతోంది. అటువంటి సమయంలో సరిగ్గా అప్పుడే కావ్య మెడలో ఉండాల్సిన లాకెట్ చైన్ తనకు కనిపించలేదు. వెంటనే ఆలస్యం చేయకుండా వెళ్ళి అక్కడ ఉన్న సిస్టర్కి విషయం మొత్తం చెప్పింది దేవి. సిస్టర్, సిస్టర్, మీకు ఒక విషయం చెప్పాలి. కావ్య చెల్లి ఉంది కదా, తన మెడలో ఒక చైన్ ఉండేది, కానీ ఇప్పుడు అది లేదు. ఎవరు తీశారో ఒక్కసారి అడగరా ప్లీజ్ సిస్టర్ అంటూ రిక్వెస్ట్ చేసింది దేవి. సిస్టర్ ఆశ్చర్యంగా చూస్తూ, ఏమంటున్నావు దేవి? ఆశ్రమంలో ఉండే పాప మెడలో బంగారం చైన్ ఉండడం ఏంటి? నువ్వు పొరబడుతున్నట్టున్నావు. అయ్యో సిస్టర్, నన్ను నమ్మండి. ఆ రోజు మాస్టర్ తాతయ్య కావ్యను ఆశ్రమంలోకి వర్షం పడుతుండగా తీసుకుని వచ్చాడు కదా, అప్పుడు తన మెడలో ఒక చైన్ ఉండేది సిస్టర్. దానికి ఒక అందమైన లాకెట్ కూడా ఉండేది. నాకు బాగా గుర్తు. అదే కావ్య వాళ్ళ అమ్మగారి గుర్తు అని చెప్పి లెటర్ కూడా అందులో పెట్టారు అంటూ చెప్పింది దేవి. దేవి మాటలు వింటూనే చాలా ఆశ్చర్యపోయారు సిస్టర్. అవునా? అయితే మరి ఆ చైన్ ఏమైనట్టు? మన ఆశ్రమానికి వచ్చేటప్పుడు కూడా కావ్య మెడలో ఆ చైన్ నేను చూడలేదే అంటూ ఆలోచనలో పడ్డారు సిస్టర్. లేదు సిస్టర్, నాకు బాగా గుర్తు, తన మెడలో చైన్ ఉండాలి. ప్లీజ్ సిస్టర్, ఆ చైన్ ఏమైందో కనుక్కోరా, పాపం వాళ్ళ అమ్మ గుర్తు అని చెప్పి మరీ ఇచ్చారు కదా. సరే దేవి, నేను కనుక్కుంటానులే, నువ్వు వెళ్ళి ఆడుకో అని దేవిని పంపించారు. కానీ ఆ చైన్ ఏమైందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు సిస్టర్కు. ఇంతలో అటువైపుగా వచ్చారు ఆశ్రమం మెయిన్ హెడ్ మిస్. సిస్టర్ ఏదో విషయం గురించి ఆలోచించడం చూసి, ఏమైంది సిస్టర్, పిల్లలు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా అంటూ అడిగారు క్యాజువల్గా. జీసస్ సేవ్స్ అస్ మిస్ అంటూ లేచి నిలబడి విష్ చేసిన సిస్టర్, ఏం లేదు మిస్, ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి అన్నారు సిస్టర్. చెప్పండి సిస్టర్, ఏం జరిగింది అన్న మిస్తో, ఏం లేదు మిస్, ఈ మధ్యన ఆశ్రమం నుండి కొంతమంది పిల్లలు వచ్చి మన ఆశ్రమంలో జాయిన్ అయ్యారు కదా మిస్. అందులో కావ్యాంజలి అనే చిన్న పాప కూడా ఉంది. తన మెడలో ఒక చైన్ ఉండేదంట, ఇప్పుడు కనిపించడం లేదు అని ఆ ఆశ్రమం నుండి వచ్చిన వేరొక అమ్మాయి చెబుతోంది. ఏమైందో అసలు ఆ చైన్ ఎందుకు కనిపించడం లేదు అని ఆలోచిస్తున్నాను అన్నారు సిస్టర్. అయితే ఖచ్చితంగా ఆశ్రమంలో ఉండే ఆయాలు ఎవరైనా తీసి ఉండొచ్చు, కానీ ఆ ఆశ్రమానికి సంబంధించి ఇప్పుడు మనం ఎవరిని అడగలేం కదా సిస్టర్, కాబట్టి ఆ విషయాన్ని విడిచిపెట్టేయండి, దేవితో నేను మాట్లాడతాను అని అక్కడి నుండి దేవి దగ్గరకు వెళ్ళారు మిస్. అప్పటికే దేవి కావ్యాంజలిని ఆడిస్తూ కూర్చుంది. రోజుల పిల్ల కావడంతో పాపం కావ్య సరిగ్గా పాలు తాగలేకపోతోంది. తనను చూస్తూ ఉంటే దేవికి చాలా బాధగా అనిపిస్తోంది. అందుకే ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా తననే కాపలా కాస్తూ కూర్చుంది దేవి. అక్కడకు వెళ్ళిన మిస్ దేవిని చూసి చిన్నగా నవ్వుకుని, ఏంటి దేవి, పాప బాగా నచ్చిందా అన్నారు మిస్. అవును మిస్, నాకు కావ్యాంజలి పాప అంటే చాలా ఇష్టం. ఎంత క్యూట్గా ఉందో చూడండి. పాపం ఇంత క్యూట్గా ఉన్న పాపని వాళ్ళ అమ్మా నాన్న ఎందుకు విడిచిపెట్టారో కదా మిస్ అంది దేవి కాస్త బాధగా. కొన్ని విషయాలకి అర్థాలుండవు దేవి, కాబట్టి మనం కూడా ఏమీ చేయలేం. అలాగే తన మెడలో చైన్ కూడా బహుశా మీ ముందు ఆశ్రమంలో ఉండేవాళ్ళు ఎవరైనా తీసి ఉండొచ్చు, కానీ మనం ఇప్పుడు అడగలేం కదా, వాళ్ళు ఎవరూ ఇప్పుడు లేరు కదా, కాబట్టి ఆ విషయం గురించి మర్చిపో. ఓకే మిస్, కానీ పాపం వాళ్ళ అమ్మ జ్ఞాపకమని ఇచ్చారు. కావ్య ఒక్కసారి కూడా అది చూసుకోకుండానే దొంగతనం చేశారు, తప్పు కదా మిస్ అంది దేవి. తప్పు మాత్రమే కాదు దేవి, పాపం కూడా. దొంగతనం చేయడం, అబద్ధం చెప్పడం చాలా పెద్ద నేరం. ఆ జీసస్ వాళ్లకు తగిన పనిష్మెంట్ వేయగలరు, మనం ఏమీ చేయవలసిన అవసరమే లేదు అంటూ నచ్చ చెప్పారు మిస్. పాపం ఆ రోజు నుండి కావ్యాంజలికి ఆరోగ్యం సరిగ్గా లేదు. సాధారణంగా ఆ ఆశ్రమం 10 సంవత్సరాలు పైబడిన పిల్లలు మాత్రమే ఉండేది. కానీ కొత్తగా వేరొక ఆశ్రమం నుండి వచ్చిన పిల్లల్ని కూడా కొన్ని రోజులు అక్కడే ఉంచారు. కాబట్టి పాపకు సరిగ్గా కేర్ తీసుకునేందుకు కూడా ఎవరూ లేకపోవడంతో ఒకరోజు చాలా ఎక్కువ ఫీవర్ వచ్చింది. తన ఒళ్ళు కాలిపోతూ ఉండడంతో భయంగా సిస్టర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది దేవి. సిస్టర్, పాపకు చాలా జ్వరం వచ్చింది అంటూ దేవి చెప్పగానే వెంటనే కావ్యను ఆశ్రమం పక్కనే ఉన్న హాస్పిటల్లో చూపించారు. మెడిసిన్ వేసినా కూడా ఫీవర్ తగ్గలేదు. దాంతో మరుసటి రోజు కావ్యను ఆశ్రమానికి సంబంధించిన హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ అయిన కావ్యాంజలి 3 రోజులైనా కూడా మళ్ళీ ఆశ్రమానికి తిరిగి రాలేదు. పాపం కావ్య ఎలా ఉందో ఏంటోనని ఒకటే టెన్షన్ పడుతోంది దేవి. కారణం తెలుసుకోవాలని సిస్టర్ దగ్గరకు వెళ్ళింది దేవి.
కావ్య ప్రస్తుతం మన ఆశ్రమానికి రాదు దేవి, తనను శిశువిహార్లో చేర్పించాం, ఇకపై అక్కడే ఉంటుంది అన్నారు సిస్టర్. అదేంటి సిస్టర్ అలా అన్న దేవితో, మళ్ళీ నీలా కాస్త పెద్దదైన తరువాతే ఈ ఆశ్రమానికి వస్తుంది, అర్థమైందా అంటూ వివరంగా చెప్పారు. అదేంటి సిస్టర్, కావ్యకి ఇక్కడంతా మనమంతా ఉన్నాం కదా, చూసుకుంటాం కదా, ఎందుకు ఆశ్రమం మార్చారు? నాకు కావ్య అంటే చాలా ఇష్టం సిస్టర్, నన్ను కూడా తను ఉన్న దగ్గరికి పంపించేయరా ప్లీజ్ అంది దేవి. అలా కుదరదు దేవి, ఆశ్రమానికి కొన్ని రూల్స్ ఉంటాయి కదా. శిశువిహార్లో ఎక్కువ మంది కేర్ టేకర్స్ ఉంటారు కాబట్టి చంటి పిల్లల్ని బాగా మేనేజ్ చేస్తారు. అక్కడ కాస్త పెద్దయిన తరువాత వాళ్ళ 10వ సంవత్సరం పూర్తయ్యాక మాత్రమే ఇక్కడికి వస్తారు. 20 సంవత్సరాల వరకు ఇక్కడ ఉండి అప్పుడు బయటకు వెళ్ళిపోతారు. అంటే ఇకపై నేను కావ్యాంజలిని మరి కలవలేనా సిస్టర్ అంటూ కాస్త బాధగా అడిగింది దేవి. ఎందుకు కలవలేవు? ప్రతి సంవత్సరం శిశువిహార్ అలాగే మన ఆశ్రమం కలిపి జరుపుకునే పండగ రోజు కలవచ్చు, సరేనా అంటూ నచ్చ చెప్పారు సిస్టర్. క్రిస్మస్ రోజు జరిగే వేడుకల్లో కావ్య వస్తే చూడొచ్చు అని ఆశగా ఎదురుచూసింది దేవి. ఆ విధంగా పాపం కావ్యాంజలి తన కన్న తల్లికి కావలసిన వాళ్లకు చివరకు తను చేరిన ఆశ్రమానికి కూడా దూరమయ్యి ఎక్కడో శిశువిహార్లో పెరుగుతోంది. కనీసం తన గురించి ఆలోచించి తపన పడే దేవినైనా కలవగలుగుతుందో లేదో తెలుసుకుందాం. ఇదెలా ఉంటే అక్కడ మాధవ బంగారు కొండ అంటూ ముద్దు చేస్తూ అప్పుడే కొత్తగా పాకడం నేర్చుకుని ముందుకు వెళ్తున్న తన మనవణ్ణి చూసి పొంగిపోతున్నారు లక్ష్మి. సెర్లాక్ కలిపి తినిపించడానికి వచ్చిన వందనను చూసి, చూడు వందన, నా మాధవుడు ఎంత పెద్దవాడైపోయాడో, ముందు ముందుకి ఎంత చక్కగా పాకుతున్నాడో అంటూ మురిపంగా చేతులతోనే దిష్టి తీశారు లక్ష్మి. అత్తయ్య, మీరు రోజు రోజుకి మరీ చిన్నపిల్లలు అయిపోతున్నారు, ఈ వయసులో పిల్లలు ఎవరైనా అలానే చేస్తారు అంది వందన. అయినా మీకు మాధవ్ తప్ప వేరొక ప్రపంచమే లేనట్లు మారిపోతున్నారు. మిగతా పిల్లలందరూ మీ మీద చాలా కోపంగా ఉన్నారు అంది వందన నవ్వుతూ. వాళ్ళ మొహం వాళ్ళకేం తెలుసు, చిన్నపిల్లలు. వీడు పడుకున్న తరువాత సమయమంతా ఆ పిల్లలతోనే కదా గడుపుతున్నాను. అయినా వాళ్ళకి చాలా అచ్చట్లు ముచ్చట్లు తీరిపోయాయి. ఇప్పుడు వీడే కదా ఇంటికి చిన్నవాడు, కాబట్టి వీడితో గడపడమే కరెక్ట్. ఏమంటావురా కన్నయ్య అంటూ మాధవ్ని చేతుల్లోకి తీసుకుని ముద్దు చేశారు లక్ష్మి. సరే అత్తయ్య, మీ ఇష్టమే, ఒకసారి బాబునివ్వండి, సెర్లాక్ తినిపించి ఇస్తాను అన్న వందనతో సరేనమ్మా అని బాబునిచ్చి ఆడిస్తూ కూర్చున్నారు లక్ష్మి. అన్నట్లు మర్చిపోయాను, బాబుకి 8వ నెల వచ్చింది. ఇంకా సెర్లాక్పై ఏం బలం సరిపోతుంది చెప్పు? వీలైనంత త్వరగా పంతులు గారిని పిలిచి అన్న ముహూర్తం పెట్టించాల్సిందే. అవును అత్తయ్య, నేను కూడా ఈ విషయం మర్చిపోయాను అంది వందన. నువ్వే కాదు, ఈ ఇంట్లో అందరూ నా కన్నయ్య గురించి ఆలోచించడమే మానేస్తున్నారు. అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తోంది. మిగతా పిల్లలకు మాత్రం ప్రతి కార్యక్రమం అందరూ ఘనంగా జరిపించారు కదా. కన్నయ్య వరకు వచ్చేసరికి అలసిపోయినట్లున్నారు.
అయినా పర్లేదురా మాధవ, ఈ నానమ్మ ఉన్నంత వరకు నీకు ఏ లోటు రాకుండా అన్ని కార్యక్రమాలు చూసుకుంటుంది అంటూ, ఏమండి మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనుకుంటూ మూర్తిగారి దగ్గరకు వెళ్ళారు లక్ష్మి. ధనలక్ష్మి వాక్చాతుర్యానికి అడ్డు చెప్పడం మూర్తిగారు ఎప్పుడో మానేశారు కాబట్టి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అందుకే ఆలస్యం చేయకుండా వెంటనే పంతులు గారిని పిలిపించి అన్న ముహూర్తానికి డేట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇదిలా ఉంటే అక్కడ యుఎస్ వెళ్ళిపోయి ఆలోచనలు తగ్గించుకోవాలి అనుకున్న అశ్విన్ ఏం చేస్తున్నాడో చూద్దాం. యుఎస్ వెళ్ళిన తర్వాత అంతా సెట్ అయింది, కానీ అశ్విన్ మనసు మాత్రం సెట్ కాలేదు. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్లు, ఏదో దూరమైనట్లు ఆలోచిస్తూ బాధపడుతూనే ఉంటున్నాడు. బాబుకి నెలలు పెరుగుతున్నాయి, కానీ తను ఆ రోజు చేసిన తప్పు ఈ రోజుకి తన మనసు నుండి కొంచెం కూడా వీడిపోవటం లేదు. ఒకవేళ నేను దూరం చేసుకున్న బాబు చనిపోయి ఉంటాడా, లేక ఎవరి దగ్గరైనా ప్రశాంతంగా బ్రతుకుతున్నాడా, లేదా భయంకరమైన వ్యక్తుల చేతుల్లో పడి ఇబ్బందులు పడుతున్నాడా అంటూ ఆలోచిస్తున్నాడు. ఆ రోజే సోషల్ వెబ్సైట్లో వచ్చిన వీడియో తన మనసును అతలాకుతలం చేస్తోంది. చిన్నపిల్లలను ఎత్తుకుని వెళ్ళిపోయి వాళ్ళ అవయవాలను అమ్ముకుంటూ వ్యాపారం చేస్తున్న ఒక ముఠాని పోలీసులు పట్టుకున్నట్లుగా వచ్చిన ఆ న్యూస్ చూసిన దగ్గర నుండి అశ్విన్ మనసు మనసులో లేదు. చంటి బిడ్డని కనికరం కూడా చూపించకుండా నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టేశాను. ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఎక్కడ ఉన్నాడు అన్న ప్రశ్నలు తనని వేధిస్తున్నాయి. ఒకవేళ మంచి వ్యక్తుల దగ్గరుంటే పర్వాలేదు, అంతేగాని తను పొరపాటున ఇటువంటి ముఠాల చేతిలో పడి ఉంటే? ఈ ఆలోచనలతోనే తల పగిలిపోతున్నట్టుగా ఉంది అశ్విన్కి. బాబుని ఆడిస్తూ అటు ఇటు తిరుగుతూ అశ్విన్ గురించి వెతుకుతూ కారిడార్లోకి వచ్చింది రేవతి. తల పట్టుకుని అరచేతితో చుట్టూ రాసుకుంటూ టెన్షన్గా కూర్చున్న అశ్విన్ దగ్గరకు వచ్చి, ఏమైంది అశ్విన్, ఎందుకు అంత డల్గా ఉన్నారు అంటూ అడిగింది రేవతి. కానీ అశ్విన్ మొదటిసారి రేవతి మాటలకు స్పందించలేదు. తనకు ఏమీ వినిపించటం లేదు. కేవలం తాను చేసిన తప్పు మాత్రమే గుర్తుకు వస్తోంది. పదే పదే తనని వేధిస్తోంది. అశ్విన్ నిన్నే, ఏమైంది అంటూ భుజం మీద చేయి వేసి గట్టిగా ఊపుతూ పిలిచింది రేవతి. ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చిన వాడిలా తుళ్ళిపడి చూశాడు అశ్విన్. ఏమైంది అశ్విన్, ఎందుకంత పరాకుగా ఉన్నావు? ఇండియా గుర్తుకు వస్తోందా అన్న రేవతి మాటలకు కాస్త టెన్షన్గా కళ్ళు అటూ ఇటూ తిప్పాడు అశ్విన్. నాకు తెలుసు అశ్విన్, నువ్వు ఇండియాని విడిచిపెట్టి ఉండలేవని, అందుకే చెప్పాను మనం అక్కడే ఉందామని. నిజానికి నాకు కూడా యుఎస్ నచ్చదు, ఇండియాలోనే కంఫర్ట్గా అనిపిస్తుంది. అందుకే అమ్మా నాన్నలను బలవంతం చేసి మరీ చదువు గురించి అక్కడికి వచ్చాను. తరువాత నీ పరిచయం, నీతో పెళ్ళి, మధుకర్ పుట్టుక, అన్ని స్వీట్ మెమోరీస్ ఇండియాలోనే జరిగిపోయాయి. అందుకే ఇండియాని విడిచిపెట్టి వస్తే నాకు కూడా తోచటమే లేదు. తిరిగి వెళ్ళిపోదామా అంది రేవతి ఆశగా. ఇండియాకి తిరిగి వెళ్ళిపోదామా అన్న మాట వినడమే ఆలస్యం, త్రాచుపాములా లేచాడు అశ్విన్. ఏంటి ఎప్పుడు చూడు ఇండియాకి వెళ్ళిపోదాం ఇండియాకి వెళ్ళిపోదాం అంటావు? అక్కడ నచ్చకనే కదా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ లైఫ్ని కంటిన్యూ చేయాలనే కదా వచ్చింది. అర్థం చేసుకోవెందుకు? అయినా ఒక బంధం ఏర్పడడం, దానితో సరికొత్త బంధుత్వం కలవటం ఎంత పెద్ద విషయమో నీకు తెలుసా? అటువంటి అందమైన బంధాలను బంధుత్వాలను దూరం చేసుకుని ఏం సాధిస్తావు అంటూ ఏదేదో అర్థం పర్థం లేకుండా మాట్లాడడం మొదలుపెట్టాడు అశ్విన్. నిజానికి అశ్విన్ ఏం మాట్లాడుతున్నాడో ఏమంటున్నాడో కూడా తనకు తెలియటం లేదు. తన మనసులో ఉన్న ఆలోచనల వల్ల తను ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాలేదు అతనికి. అందుకే లేని కోపాన్ని నటిస్తూ రేవతిపై విరుచుకుపడ్డాడు. అశ్విన్ ప్రవర్తనకు ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉండిపోయింది రేవతి. ఇది వరకు ఎప్పుడు అశ్విన్లో అంత కోపం, ఆవేశం ఆమె చూడలేదు. కానీ ఈ మధ్య ఎందుకు అశ్విన్ ప్రతి చిన్న విషయానికి ఇలా కోపగించుకుంటున్నాడో అర్థం కాలేదు ఆమెకు. అంతేకాదు, తమ మధ్య వస్తున్న ఈ చిన్న గ్యాప్ పెద్దగా మారితే ఎంత ప్రమాదమో అర్థం కావడం లేదు అశ్విన్కి కూడా. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Until then likes and comments మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.